అందరికీ నమస్కారం. ఒక వారం రోజుల క్రితం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలతో కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. ఉమ్మడి ప్రకాశం అంటే మనకి బా ఇప్పుడు బాపట్ల కాన్స్టిట్యున్సీలో గెలిచినటువంటి parchur, చీరాల, అద్దంకి ఆ నియోజకవర్గాల నేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవటం జరిగింది. అయితే parchur కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి యడం బాలాజీ గారు కూడా ఈ మీటింగ్కి గైరు హాజరు అవటం జరిగింది. దీంట్లో ఈ మీటింగ్లో కూడా ప్రధానంగా యడం బాలాజీ గారి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయినట్టుగా కూడా అప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది తెలియజేయడం జరిగింది. అదే ప్రధాన పత్రికల్లో కూడా ఒక నాలుగైదు రోజుల నుంచి సోషల్ మీడియాలో కూడా వార్తలు రావడం జరిగింది. అసలు ఆ మీటింగ్ ఎందుకు హాజరు కాలేదని చెప్పి కూడా బాలాజీ వర్గాన్ని ఆయన ప్రశ్నించడం జరిగింది. అయితే వాళ్ళు కొన్ని కారణాలు చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు అంటే మీటింగ్ రావటానికి కూడా కొంత పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా వాళ్ళు తీసుకెళ్ళిన దరిమిలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్ట్రాంగ్గా ఇక్కడ కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు ఉండటం వల్ల ఆ parchur కాన్స్టిట్యున్సీకి ఆయన ఎలా న్యాయం చేస్తాడని కూడా ప్రశ్నించడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి బాలాజీ గారికి కూడా దగ్గరగా ఉన్నటువంటి కొంతమంది నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరో నాలుగైదు రోజుల్లో కూడా ఆయన పర్సనల్గా కలిసే కార్యక్రమాన్ని కూడా తీసుకొస్తామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది. దరిమిలా నిన్న యడం బాలాజీ గారు కూడా parchur కాన్స్టిట్యున్సీకి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి ముందు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆయన నివాసంలో కలిసినట్లుగా కూడా కొంత కొంతమంది అయితే వైసీపీలో ఉన్నటువంటి లీడర్షిప్ అయితే తెలియజేయటం జరిగింది. ఇన్ని రోజుల వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన ఓటమి చెందిన తర్వాత కూడా దాదాపుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమందికి టచ్లో లేడు. అయితే యడం బాలాజీ గారికి కొన్ని వ్యాపారాల దృష్ట్యా ఆయనకి ఫారెన్లో కానీ ఇక్కడ కానీ హైదరాబాద్లో కానీ కొన్ని వ్యాపారాల దృష్ట్యా కూడా ఆయన అందుబాటులో లేడని చెప్పి కూడా ఆ బాలాజీ వర్గం అయితే చెప్తా ఉంది. కానీ ఆ నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి parchur కాన్స్టిట్యున్సీలో అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ కొంత ఇబ్బంది పడుతుంది. సో అప్పుడు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా ఆయన పెద్దన్న పాత్ర పోషించాల్సినటువంటి బాలాజీ అందుబాటులో లేకపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీరియస్ అవటం జరిగింది. అయితే ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జిని మార్చేంత వరకు కూడా వ్యవహారం వెళ్ళటంతో కూడా అక్కడ ఉన్నటువంటి బాలాజీ గారికి దగ్గరగా ఉన్నటువంటి కొంతమంది వైసీపీ లీడర్స్ అయితే జోక్యం చేసుకొని కూడా మళ్ళీ బాలాజీని కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళటం, ఆయనతోటి మాట్లాడటం జరిగింది. మరి మరి ఆయన కంటిన్యూషన్గా వైసీపీ ఇన్ఛార్జిగా ఉంటారా? అయితే ఈరోజు జగన్ బర్త్డే వేడుకల్లో కూడా బాలాజీ గారు పాల్గొనకపోవడం కూడా కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది. మరి రెండు రోజుల్లో కూడా parchur కాన్స్టిట్యున్సీ మీద ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. బాలాజీ గారిని కొనసాగిస్తారా, లేకపోతే ఇప్పుడు కొంతమంది అయితే parchur రేసులో ఉన్నారు వారిని ఇన్ఛార్జిగా ప్రకటిస్తారా అనేది కూడా మరి ఒక రెండు మూడు రోజుల్లో కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉందని కూడా ఆ parchur కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కొంతమంది వైసీపీ నేతలు, అదేవిధంగా బాలాజీ గారికి దగ్గరకు ఉన్నటువంటి వారు కూడా తెలియజేయడం జరిగింది.